నమస్కారం, నేను మిస్ సిఎస్. ఇందిరమ్మ పక్కా ఇండ్ల నిర్మాణ పథకానికి సంబంధించి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు నిన్న కీలకమైనటువంటి ప్రకటనను చేయడం అనేది జరిగింది. ఆ ప్రకట ఆ ప్రకటన యొక్క వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. ఈ గృహ నిర్మాణ శాఖకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది ఉన్నా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. మీరు ఇండ్లు నిర్మించుకోదలుచుకుంటే ఈ సమాచారము మీకు వెంటనే రావాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఆ తర్వాత ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయగానే ఈ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీ మొబైల్లో రావడం అనేది జరుగుతుంది. మీరు వెంటనే దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు చేసినటువంటి ప్రకటన ఏంటి అంటే, ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సంక్రాంతి పండుగ లోపే ప్రారంభిస్తామని ఆయన నిన్న నకిరేకల్లో ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో మరొక రెండు గ్యారంటీలను ఆ రోజు ప్రారంభించడం జరుగుతుందని వారు ఆ సందర్భంగా తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఇక్కడ ఎస్సీ ఎస్టీలకైతే మాత్రము జాగా ఉన్న వాళ్లకు ఆరు లక్షల రూపాయలు అందించడం అనేది జరుగుతుంది ఇల్లు నిర్మించుకోవడానికి. ఒకవేళ జాగా లేని వారికి ఇంటి స్థలంతో పాటు ఆరు లక్షల రూపాయలను కూడా ఇవ్వడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ద్వారా తెలియజేసింది. ఆ తర్వాత బీసీ మరియు అదర్ కులాలకు సంబంధించి ఇంటి స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ పథకం ద్వారా అందించడం అనేది జరుగుతుందని వారు తెలిపారు. ఆ తర్వాత ఇంటి స్థలం లేని వారికి కూడా ఇంటి స్థలంతో పాటు ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం సాయం చేయడం జరుగుతుందని కూడా వారు మేనిఫెస్టో ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. ఈ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ పథకము మనకు సంక్రాంతి లోపే ఈ ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. అర్హులైనటువంటి వారు ప్రభుత్వ ప్రకటన రాగానే వెంటనే దరఖాస్తు చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి సమాచారం అనేది మీకు వెంటనే Antharnetra ఛానల్ అందించడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.